తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వును కలిపి ఈ లడ్డూని తయారు చేశారు అంటూ గత ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రోక్షణ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అలాగే హోమం కూడా చేస్తుంది. అసలు ఈరోజు ఎటువంటి హోమాలు చేశారు, ఎటువంటి ప్రోక్షణ కార్యక్రమాలు చేశారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు అసలు ఎటువంటి ప్రోక్షణ కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి?
ఈరోజు మన వేదంలో, సనాతన ధర్మంలో వేదమే మనకు ఊపిరి. అటువంటి ఎటువంటి అపవిత్రం చేసినా కూడా, ఎటువంటి వాళ్ళు కూడా అంత అపవిత్రం చేసినా కూడా మనం పవిత్రం చేసుకునేట్ల శక్తి భగవంతుడు ఇచ్చాడు మాకు. ఏమంటే వేదంలో వేద శివ శివో వేద వేదాధ్యాయ సదాశివ అంట అనే పంచగవ్యాలతో మళ్ళీ కూష్మాండ హోమాన్ని ప్రాయశ్చిత్తం. పొద్దున్నే మేము దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ పంచగవ్య హోమాన్ని చేశారు. తర్వాత కూష్మాండ హవనం చేశారు. వేద మంత్రాలు ఎక్కడ ఉంటుందో, వేద హవనాలు ఎక్కడ నడుస్తుందో, ఎటువంటి ప్రాణులు కాదు నరమాంసాలు తీసుకొచ్చేసి కూడాను అది పవిత్రమవుతుంది. ఎందుకంటే ఎటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఆ అపవిత్రమైన ప్రసాదాన్ని ఇక్కడ పెట్టినా కూడా ఆ వెంకటేశ్వర స్వామి వీక్షణ పడగానే విషము కూడాను దివ్యమైన ఆహారం అవుతుంది, ప్రసాదం అవుతుంది. కానీ వీళ్ళు దుష్కృత్యాన్ని చేశారు. ఆ దుష్కృత్యానికి తగిన శిక్షని ఆ యమధర్మరాజు వేసే వేస్తాడో, భగవంతుడు చూపిస్తాడో లేదని లేదు. వెనక నుంచి దెబ్బ కొట్టే దగ్గర ముందు వచ్చి నిల్చుకుంటే మనం ఎదిరించగలము. దేవస్థానాన్ని పాడు చేయడం, మళ్ళీ తర్వాత ప్రసాదం పాడు చేయడం. భగవంతుడు మూడు రకాలుగా ఉంటాడు. ఒకటి గర్భగుడిలో ఉంటాడు విగ్రహంగా, రెండోది అర్చకుల్లో ఉంటారు, మూడోది ప్రసాదంలో ఉంటారు. అందుకోసరంగా ప్రసాదాన్ని దెబ్బతీసిన, స్వామిని దెబ్బతీసిన అంతా ఒకటే. కానీ దానికి సరైన ఒక ఉత్తరాన్ని ఆంధ్రప్రదేశ్ జనాలు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు బయటకు వచ్చింది. ముందుకు ఇటువంటి దుర్మార్గులు ఎవరు మన రాష్ట్రంలో కానీ ఉండకూడదు అని సంకల్పం చేసుకున్నాము. కాబట్టి మన సనాతన ధర్మంలో ఉండేట్లా ప్రతి ఒక్క హిందువులు సైత దీన్ని బాగా ఒగ్గ ఒగ్గట్టు కావాలి, ఒకటి కావాలి. ఇటువంటి దుష్కృత్యాలు ఇంకా ముంద ముందు కాకూడదు అనేటువంటి మన ఒక ఆశ్వాసన.
ఓకే గురుగారు, స్వామివారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిన మాట వాస్తవమేనా? గతంతో పోలిస్తే గతంలో లడ్డు రుచి ఎలా ఉండేది, వాసన ఎలా ఉండేది, దాని ఆ, పరిమాణం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
నా అనుభవం చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ ఇట్లాగే లాస్ట్ ఇయర్ వచ్చాము. వచ్చినప్పుడు నాకు ఒక లడ్డు దొరికింది ప్రసాదంగా. దాంట్లో నూనె వాసన, ఆయిల్ వాసన వస్తుంది. నాకు డౌట్ వచ్చింది, ఇదేమో ఇట్లా అయింది, ఇది వాస్తవం, ఎందుకంటే స్వామి పక్కలో ఉన్నాను చెప్తున్నాను. తర్వాత ఇంకో లడ్డు తీసుకున్నాము, దాంట్లో నేతి వాసన వస్తుంది. అంటే నాకు అప్పుడే తెలిసింది. కానీ అది ఏ విషయమైనా కూడాను మనం ప్రసాదంగా స్వీకరించి, ఎందుకంటే మన ప్రసాదాన్ని దూషణ చేయరాదు. ఆ ఒక నిజమైన నమ్మకం మనకు ఉంది కాబట్టి ఇంత ఇదివరకు ఎంతమంది భక్తాదులు వచ్చారో వాళ్ళు ఎవరు కంప్లైంట్ కూడా చేయలేదు. కానీ ల్యాబ్ టెస్ట్ అయింది, దొరికింది. కానీ నా అనుభవంకి చెప్తున్నాను కదా, లాస్ట్ ఇయర్ ఆయిల్ ఉండేటువంటి ఒక లడ్డు దొరికింది. మళ్ళీ తర్వాత ఆ నెయ్యితో చేసిన లడ్డు దొరికింది. వీళ్ళు ఏం చేశారంటే ఒక బ్యాచ్ అంతాను నెయ్యితో చేశారు, ఇంకో బ్యాచ్ అంతాను ఆ ఆయిల్తో చేశారు. రెండు కలిపి చేశారు కాబట్టి ఆ నాకే అనుభవం అయింది కాబట్టి అయింది. కానీ వాళ్ళు చేసిన ఈ యాగం నుంచి, కూష్మాండ హోమం ప్రాయశ్చిత్తం నుంచి, పంచమి నుంచి ఇదివరకు ఎవరెవరు ప్రసాదాన్ని స్వీకరించినారో వాళ్ళు ఎక్కడే ఉండి ఈ రోజు రాని రాకపోని ఈ జగత్తే ఈ రోజు పవిత్రమైంది, వాళ్ళు కూడా పవిత్రమైనారు. ఇంకోటి ఏమంటే ఆ భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తే మనకి ఏది కాదు, కానీ వీళ్ళు ఆ దుష్కృత్యాన్ని చేశారు. ఇంక ముందు అట్లా దుష్కృత్యాలు కాకుండా ఉన్నట్లు మనం ప్రతి ఒక్కరు జాగ్రత్త కావాలి. అటువంటి రాజుని మనం ఏలుకోవాలి. మనకి భగవంతుడు రైటింగ్ పవర్స్ ఇచ్చారు, ఓటింగ్ పవర్స్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏ రాష్ట్రంలో ఏ రాజు ఉంటే సరిపోతుంది, ఆ రాష్ట్ర క్షేమం ఎలా ఉంటుంది, మన సనాతన ధర్మాన్ని కానీ ధర్మానికి తొందర లోటు లేకుండా ఉండేట్ల రాజుని మనము సెలెక్ట్ చేయాలి. కానీ ఎవరు చేసేస్తే ఇటువంటిది అవుతుంటుంది.
ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి అంటే చర్యలు ఇక్కడ ఎలా ఉన్నాయి?
అంటే మనం చూసినట్లు వీళ్ళంతా మోదీ గారు ఎలా మన సనా సనాతన ధర్మాన్ని రాష్ట్రాన్ని సుదృఢం చేశారో, మన రాష్ట్రంలో ఎట్లా శాంతిని కాపాడుతున్నారో, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గాని వాళ్ళ ఒక సమక్షంతో చేస్తున్నారో. మోదీని ఎవరు ఫాలో చేస్తారో ఒక సామాన్య మనిషి కూడా ఇంట్లో కూడాను తన ఇల్లు కూడా మోదీ రాష్ట్రంలోనే ఉంటుంది. అలాగే మనము వీళ్ళు కూడాను తన ఈ రాజ్యాన్ని ఈ రాష్ట్రాన్ని బాగానే చూసుకుంటున్నారు. దేవతా కార్యాలంతా బాగా పవిత్రంగా నడుస్తుంది. ముందు ఇట్లా కావాలని మేము ఆశిస్తున్నాం.
మూడు రోజుల పాటు మొత్తంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రోక్షణ కార్యక్రమం కొనసాగబోతుంది. ఈ నేపథ్యంలోనే స్వామివారి గర్భగుడిలో కూడా ప్రోక్షణ కార్యక్రమం జరగబోతుందా అంటే ఏం చెప్తారు?
అంటే భగవంతుడు ఎప్పుడూ పవిత్రంగా ఉంటాడు, కానీ మనకు మానసిక మనస్సు అనేది ఉంటుంది కదా. ఒకసారి అపవిత్రం అయిపోతే దాన్ని కడుక్కోలేదంటే మన మనస్సు ఉండదు. కాబట్టి అటువంటి వేదమే వేదమే శివుడు, శివుడే వేదము. ఆ వెంకటేశ్వర స్వామి ఒకటే, శివుడు ఒకటే, రాముడు ఒకటే. అటువంటి వేద మంత్రాలతో ఆయన శుద్ధి చేయాలంటే ఏం చేయాలని అతన్ని మంత్రాల నుంచి యజ్ఞాల నుంచి శుద్ధి చేయాలి. అందుకోసరంగానే మూడు రోజులు యజ్ఞాలతోనే ఆయన శుద్ధి చేస్తున్నారు. కానీ మన మనసు మన మాటలతో శుద్ధి చేయట్లేదు, ఆ వేద మంత్రాలతోనే శుద్ధి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ క్షేత్రం, ఈ జగత్తు, ఇది రాష్ట్రమే శుద్ధి అవుతుంది.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, నమస్కారం, జై శ్రీరామ్.
సోదరు ఎక్కడి నుంచి వచ్చారు?
మండపేట నుంచి, ఈస్ట్ గోదావరి మండపేట.
ఓకే, ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
రెండో రెండు వచ్చండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
ఓకే, ప్రభుత్వ చర్యలు ఎలా ఉన్నాయి?
పరుగులు అన్నీ చాలా బాగున్నాయండి.
ప్రభుత్వ పనితీరు బాగుందా?
చాలా బాగుందండి.
ఓకే, ఏంటి లడ్డు తీసుకున్నారు కదా లడ్డు కౌంటర్లో, ఎలా ఉంది రుచి చూసారా?
లడ్డు ఇప్పుడు రుచి చూశానండి, ఎంత బాగానే ఉందండి, చాలా బాగుంది, నిజం బాగుందండి.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
సంవత్సరం అయింది వచ్చండి.
ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మీద ఇప్పుడు మెరుగ్గానే ఉందండి.
అప్పుడేంటి, అప్పుడు లడ్డు ఎలా ఉండేది?
అప్పుడు టేస్ట్ పర్లేదు బాగా, దాని మీద ఇప్పుడు మెరుగ్గా చాలా బాగుందండి. ఇప్పుడు బాగుంది.
ఓకే, అంటే మీరు వార్తల్లో చూసుంటారు, తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డు తయారీలో స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల అవశేషాలతో ఉన్నటువంటి నూనెలు అలాగే జంతువుల కొవ్వు వాడారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి దాంట్లో నిజం ఉందంటే మీరు భావిస్తున్నారా?
అవును, మొన్న మరి తెలియదు కానీ నిజమా అబద్ధమా తెలియదు మనకు తెలియదు కానండి, వార్తలు పేపర్లో వార్తలు చాలా ఎక్కువ వస్తున్నాయి, చాలా ఎక్కువ.
అంటే నిప్పులేందే పొగరాదు అంటారు కదా.
అంటే అది కరెక్టే అండి, తిప్పలేదే పొగరాదు, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి అది.
ఓకే, అంటే మీకు గతంలో లడ్డుని చూసినప్పుడు, లడ్డు రుచి చూసినప్పుడు కానీ వాసన చూసినప్పుడు కానీ ఏమనిపించేది, ఇప్పుడు ఏమనిపిస్తుంది?
అంటే గతంలో వాసన మీద ఇప్పుడు అంటే నెయ్యి అది ఏదైనా సరే ఇది మీద చాలా మెరుగుగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, రైట్ అండి. స్వామివారి దర్శనం బాగా అయిందా?
మంచిగా అయింది సార్.
ఓకే, లడ్డు ఎలా ఉంది?
లడ్డు ఏమవుతుందంటే అప్పుడు ఇది పొడి బారిపోతుండే, ఇప్పుడేమో నెయ్యి నుండి ఇది మొత్తం ఏమి ఆరలేదు అన్నట్టు, దానికి దీనికి తేడా కనిపిస్తున్నది.
అవును, ఓకే.
అది ఇప్పుడు మీన మొత్తం పొడి బారిపోతుంది, ఇట్లా తెల్లగా అవుతుండే లడ్డు.
అంటే గత గత ప్రభుత్వంలో నిజంగా ఈ లడ్డు తయారీలో కల్తీ జరిగిందంటారా?
జరిగిందని మనము కొంతమంది అంటున్నారు. మనకు అప్పటికి ఇప్పటికైతే తేడా ఏముండదంటే ఇప్పుడు దీని మీద పొడి తేడా అదే ఉండొచ్చు ఉండొచ్చు మనం మనం పూర్తిగా మనకు తెలియదు కదా.
అంటే తేడా కనిపిస్తుంది అంటే జరిగినట్టేనా? అవును.
అట్లా చేయకుండా అది చేసే చాలా పాపం గిన దేవుని కాడ అట్లా చేసేది పాపం, చాలా పాపం. అలా చేయొద్దని మరి మరి కోరుతున్నాం ప్రభుత్వాలన్నింటినీ.
ఓకే, thank you అండి. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు తల్లి?
पुणे पुणे
పూణే. లడ్డు టేస్ట్
टेस्ट हो।
బాగుందా?
हाँ हाँ अच्छा है, बहुत अच्छा है।
అచ్చా హై? बहुत अच्छा है.
उसीलिए तो ले और दो मांग रहे तो नहीं दे रहे। हो हमारे मेहमान वाले मांगा है ना, देने के लिए बोला है लाके, और दो दे बोल तो नहीं देते।
ओके
<laughs> हाँ।
ओके.